హాయ్ ఫ్రెండ్స్, ఇది korameenu చేప అనమాట. నేను అప్పుడే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు korameenu చేపల పులుసు చూపిద్దాం అనుకుంటున్నాను అండి, విజయవాడ స్టైల్, ఆంధ్ర స్టైల్. ఓకేనండి. ఫస్ట్ క్లీనింగ్ ఆల్రెడీ చేపలకి అన్నీ కామనే. నేను ఇది పోస్ట్ చేశాను కదా క్లీనింగ్ అని చెప్పి క్లియర్గా చూపించట్లేదండి. యాక్చువల్గా స్కల్ అలాంటివి అన్నీ రిమూవ్ చేసేయాలి. ఇది korameenu కదా, లోపల బాగానే ఉందండి. పెద్ద స్కల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ చేసేసేయండి. ఇంకా పైన కొంచెం పొలుసు ఉంటుంది, అది కూడా మనం చాకుతో మంచిగా క్లీన్ చేసుకోవాలండి. నాచు అది ఉంటుంది కదా. ఆల్రెడీ నేను చేపల పులుసు వీడియోలో ఇదంతా క్లియర్గా మెన్షన్ చేశానని చెప్పి పై పైనే చూపిస్తున్నాను. చూసారండి, korameenu చేప అంటే చాలా చిన్నగా భలే బాగుంటాయి కదా, పెద్దవి కూడా ఉంటాయండి. మాకు మాత్రం చిన్నది దొరికిందని చిన్నది తీసుకొచ్చాము. ఈవెన్ నేను korameenu దమ్ బిర్యానీ కూడా చేశాను. అది నేను ఈవినింగ్ కల్లా పోస్ట్ చేస్తానండి, చూస్తాను. ఎందుకంటే పిల్లలకి రేపటి నుంచి ఎగ్జామ్స్ అనమాట. ఇక్కడ మిడ్ టర్మ్ అంటారు, అంటే మనకి క్వార్టర్లీ ఎలాగో అలాగా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇంకా సో పిల్లల్ని కూడా చదివించుకోవాలి కదా అని చెప్పి ఇంకా ఇదండి korameenu పులుసును korameenu దమ్ బిర్యానీ చేశాను ఈరోజు సండే స్పెషల్ అని. ఇదిగోండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. మనం పసుపు ఉప్పు ఎక్కువ యూస్ చేస్తామండి, అది తెమడ అనేది మనకి చేతికి అంటుకోదు. ఈవెన్ నీసు స్మెల్ కూడా రాదండి చేపది. చాలా బాగుంటుందన్నమాట తినడానికి. ఒక్కొక్కరు ఒక స్టైల్లో కడుగుతారండి. రాగి పిండి అలా అన్నీ యూస్ చేస్తారు, బొంబాయి రవ్వ అలాంటివి కూడా యూస్ చేస్తారండి. నాకు తెలిసినంతవరకు నేను చూసాను అవి కూడా. కానీ నేను ఎప్పుడు మాత్రం మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు అనమాట. ఇంకా ఆ పద్ధతి నేను యూస్ చేస్తాను. మా వాళ్ళు అయితే నేలకి గచ్చుకి అవి రుద్ది కడిగేవారనమాట, ఆ తెమడ అనేది పోవడానికి. తర్వాత పసుపును ఉప్పు వేసి కడిగేవారు. కానీ మనకి ఇక్కడ గచ్చులు అవన్నీ లేదు కదండి, ఇంకా అలా కడిగాను. తర్వాత ఇంకా దీన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. పులుసుకి దమ్ బిర్యానీకి సేమ్ మ్యాగ్నేటేనండి, నేను విడివిడిగా ఏం చేయలేదు. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా, తర్వాత టేస్ట్ తగ్గట్టు చూసుకోవాలండి. ఫస్ట్ కలుపుకోవడానికి మాత్రం అలా యాడ్ చేసుకున్నాను. ఒక కొంచెం పసుపు, తర్వాత ఒక 3 స్పూన్ల కారం. కారం ఎక్కువ పట్టిద్దండి చేపల పులుసుకు కానీ బిర్యానీకి కానీ, అప్పుడే కదా దాని టేస్ట్ బాగుంటుంది. మేమైతే కొంచెం స్పైస్ ఎక్కువే అండి, అందుకని అలా యాడ్ చేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు తగినంత, నేనైతే కొంచెమే యాడ్ చేసుకున్నాను అండి. తర్వాత వాటిలో కూడా కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది కదా ఉల్లిపాయలు అవి వేగేటప్పుడని. ఇంకా ఒక లెమన్, హాఫ్ చెక్క లెమన్ చాలండి. అంతా పిండేసి హాఫ్ చెక్క చాలు. అదంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 5 minutes 10 minutes సరిపోతుందండి. అంటే మనకి అన్నీ ప్రిపేర్ అయ్యేలోపు ఇది సరిపోతుంది. నెక్స్ట్ ఒక కళాయి తీసుకొని నేను జీలకర్రను ధనియాలు వేపుకున్నానండి. ఈ పౌడర్ కూడా మంచిదనమాట, చేపల పులుసుకి చాలా బాగుంటుంది. ఈవెన్ నేను మెంతులు యూస్ చేయట్లేదంటే నేను దమ్ బిర్యానీ చేస్తాను కానీ మళ్ళీ చేదు వస్తుందేమో అని చెప్పి నేను యాడ్ చేయలేదు. దీని పులుసుకు మాత్రం నేను విడిగా యాడ్ చేశాను అనమాట.
ఇగోండి మెంతులు ఫస్ట్ ఫస్ట్ మెంతులు వేసేస్తే అది మాడిపోయినాయండి, వెంటనే రిమూవ్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే అది వేడి ఆయిల్ కదా, ఆల్రెడీ నేను ఫ్రైకి కలిపి పెట్టుకున్నాను. ఆ రెసిపీలో మీకు తెలుస్తుందిలేండి, నేను చూపిస్తున్నాను. ఇది మాత్రం వెంటనే మెంతులు వెంటనే మాడిపోయినాయి అని పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ అగైన్ వేసుకున్నానండి, అవి తీసేసి. ఏంటంటే రెండు ఒకేసారి కాబట్టి టైం ఇది అవ్వదు కదండి, తెలిసిందే కదా. మళ్ళీ మాడిపోయినాయి అనేవి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మెంతులు వేసుకున్నానండి. ఆవాలు మెంతులు రెండు యాడ్ చేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత వెంటనే ఆనియన్, మా ఆయన వీడియో తీస్తున్నారండి, అప్పుడు ఆనియన్ తున్నిపోతుందని ఆయన వెంటనే వెనక్కి జరిగిపోయారు. వేడి ఆయిల్ కదా, గబుక్కున తుల్లిద్దేమో అని చెప్పి, కానీ అందుకని వీడియో కొంచెం అటు జరిగిపోయింది, ఏమనుకోవద్దు. తర్వాత ఆనియన్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. korameenu pulusu అంటే అసలు ఆ టేస్టే వేరనమాట. korameenu ఫ్రై అయినా పులుసు అయినా ఇగురైనా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పెద్ద చేపలు అయితే ఇంకా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి స్పైస్ కోసం. ఇగోండి చూపించిన విధంగా ఒక 5 మినిట్స్ అవి దోరగా వేగిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలండి. టమాటా మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే నీళ్ళ అయినా వేసుకోవచ్చు. నాకు ఆ టైంకి కరెక్ట్గా పవర్ పోయిందనమాట. సో అందుకనే నేను ఏమీ మిక్సీ పట్టలేదండి, అలా వేసేసుకున్నాను. ఇంకా టమాటా మగ్గిన తర్వాత చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇగోండి నేను తలకాయకిను అదే పులుసుకిను దమ్ బిర్యానీకి సపరేట్ చేసేసుకున్నాను. సో తోక ముక్కలు, తల ముక్కలు, కొంచెం వేరే ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా కలిపి పులుసు పెట్టేశాను అనమాట. తల బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా నేను ధనియాలను జీలకర్ర పౌడర్ మిక్సీ పట్టాను కదండి, అది కొంచెం యాడ్ చేసుకున్నాను. కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. పులుసు దేనికైనా మనకి షుగర్ కానీ బెల్లం కానీ పడితే బాగుంటుందండి. తర్వాత గరం మసాలా, ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కారం యాడ్ చేసుకున్నానండి. ఇంకా అంతే, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అది కొంచెం సేపు మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసుకున్నానండి. చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను నానబెట్టుకున్నానండి, అది చూపించలేదు, మర్చిపోయినేమనుకోవద్దు. ముందుగానే అది నానబెట్టుకోండి. ఇంకా చింతపండు పులుసు మనకి మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంతవరకు పోసుకొని కొంచెం ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని అది బాగా మరగనివ్వాలండి. ఫస్ట్ హైలో పొంగు వచ్చే వరకు హైలో పెట్టుకోవాలండి. పొంగు వచ్చిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసి ఒక పావు గంట సేపు, పావు గంట 20 నిమిషాలు అలా వదిలేస్తే మనకి చెక్క పులుసు దగ్గరికి అయిపోతుంది, టేస్ట్గా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి korameenu pulusu రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో వీడియో యాడ్ చేస్తాను. ఓకేనా, బాయ్.